హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ప్యాంట్ అనేది చూపిస్తున్నాను. Ladies pant. దీనికి సైడ్ పాకెట్ ఉంటుంది, పై సైడు ఈ విధంగా బెల్ట్, వెనక సైడ్ ఎలాస్టిక్ అనేది ఉంటుంది. కూర్చున్నప్పుడు కిందకి జారకుండా ఏ విధంగా కటింగ్ చేయాలనేది చూద్దాము. ముందుగా ఫస్ట్ లేయర్ ఒకటి తీసుకున్నాను. ఫోల్డింగ్ ఎలా చేసుకోవాలంటే హిప్ ఇక్కడ నలభై ఉంది, నలభైకి నాలుగో భాగం అంటే పది ఇంచులు వేసుకుని ఒక ఐదు ఇంచులు అనేది మనం ఇక్కడ డైరెక్ట్గా ఎక్స్ట్రా అనేది తీసుకొని అంతవరకు క్లాత్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. నేను ఈ యొక్క ప్యాంటు విడ్త్ వైజ్లో కట్ చేస్తున్నాను, ఎందుకంటే వీటి యొక్క క్రీజ్ లైన్ వచ్చేసి లెంత్లో ఈ విధంగా కనిపిస్తున్నాయని. తర్వాత పై సైడ్ నుంచి హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్ వేసుకుని అది కట్ చేయడానికి. తర్వాత పూర్తిగా ఎలాస్టిక్ కనుక అయితే రెండించులు వేసుకోవాలి. ఇది హాఫ్ ఎలాస్టిక్ కాబట్టి ఇక్కడ ఫుల్ లెంత్ ఎంత ఉంటే దానికి వన్ ఇంచు తగ్గించి మార్కింగ్ వేసుకొని ఒక రెండించులు ఎక్స్ట్రా ఫోల్డింగ్ కోసం అనేది ఉంచుకోవాలి. థర్టీ సెవెన్కి మార్కింగ్ వేసుకుని ఒక రెండించులు అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను కింది సైడ్ ఫోల్డింగ్ కోసం. ఇప్పుడు క్రోచ్ కోసం పై సైడ్ నుంచి హిప్కి నాలుగో భాగం వేసుకొని ఒక రెండించులు లూజింగ్ ఇచ్చుకోవాలి. పన్నెండు ఇంచులకు మార్కింగ్ వేసుకున్నాను. తర్వాత ఆ లైన్ క్రోచ్ లైన్ ఏదైతే ఉంటుందో ఆ లైన్లు సేమ్ అంతే హిప్పుకు నాలుగో భాగం వేసుకొని ఇక్కడ నేను హిప్పుకు నాలుగో భాగం అంటే నలభై పది వేసుకున్నాను. నాలుగో భాగం రెండించులు లూజింగ్ ఇస్తున్నాను. నలభై రెండు కంటే ఎక్కువ సైజు కనుక అయితే మూడించుల వరకు లూజింగ్ అనేది ఇచ్చుకోవాలి. ఇక్కడ మీకు టైట్ ఫిట్టింగ్ కావాలి అంటే రెండు ఇంచులు అయితే సరిపోతుంది. తర్వాత రెండున్నర ఇంచులు ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి. ఏ సైజు వారైనా సరే రెండు లేక రెండున్నర వరకు అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు సేమ్ అక్కడ ఫోల్డింగ్ సైడ్ నుంచి ఇక్కడికి ఎంత ఉందో మార్కింగ్ చూసుకొని అంత మార్కింగ్ అనేది ఇక్కడ వేసుకోవాలి. ఇక్కడ పద్నాలుగున్నర వరకు వచ్చింది. తర్వాత సెంటర్కి కరెక్ట్గా ఒక మార్కింగ్ అనేది ఈ విధంగా వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత మన కింది బాటమ్ ఎంతైతే ఉంటుందో దాన్ని సగం సగం వేసుకోవాలి. అప్పుడైతే ప్యాంట్ అనేది రౌండ్గా తిరగకుండా స్ట్రైట్గా నిల్చున్నట్టు వస్తుంది. ఇక్కడ పదమూడు ఇంచులు ఉందండి కింది సైడ్ బాటమ్ రౌండ్ వచ్చేసి. ఆ పదమూడులో సగం అంటే ఆరున్నర ఇక్కడ వేసుకోవాలి. ఆరున్నర ఎలా అంటే నేను సెంటర్కి ఒక మార్కింగ్ వేసుకున్నాను కదా, మూడు పావు అటు మూడు పావు ఇటు, మొత్తం కలిపి ఆరున్నర సెంటర్కి అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వేసుకున్న ఆరున్నర నుంచి క్రోచ్కి మనం ఎక్స్ట్రా ఇచ్చుకున్నాం కదా రెండున్నర, అంతకి ఈ విధంగా స్కేల్తో అయినా సరే ఇలా ఫ్రీ హ్యాండ్తో అయినా సరే ఈ విధంగా కర్వ్ షేప్ వచ్చేటట్టు మార్కింగ్ వేసుకోవాలి. నడుముల సైడ్ కూడా కరెక్ట్గా అదే లైన్ వేసుకొని నడుము సైడ్ నుంచి కాళ్ళ వరకు కూడా క్రో ఇదే విధంగా మనం అనేది కర్వ్గా మార్కింగ్ వేసుకోవాలి. కర్వ్ స్కేల్ లేని వాళ్ళు ఎలా మార్కింగ్ వేసుకోవాలో చూపించాను. పై సైడ్ నుంచి పంతొమ్మిది ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకొని ఇక్కడ మీ యొక్క థాయ్ రౌండ్కి ఈ యొక్క క్లాత్ సరిపోతుందా, లేకపోతే థాయిస్ కొందరికి లావుగా ఉంటాయి కదా, అలాంటప్పుడు లూజింగ్ కోసం ఇంకొంచెం ఈ కర్వ్ అనేది ఎక్కువగా తీసుకోవాలి.
ఇప్పుడు నడుముకు నాలుగో భాగం తీసుకోవాలి. నడుము వచ్చేసి ముప్పై నాలుగు, ఎనిమిదిన్నర, తర్వాత one inch extra, one and half inch extra. అంటే రెండున్నర ఎందుకు ఎక్స్ట్రా తీసుకున్నానంటే ఇక్కడ వన్ ఇంచ్ వచ్చేసి టక్స్ల కోసం, ఒకటిన్నర ఇంచ్ వచ్చేసి మనం స్టిచ్ మార్జిన్ కోసం. ఈ విధంగా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము హిప్కి ఎక్స్ట్రా తీసుకున్నాం కదా లూజింగు, ఆ లూజింగ్ మార్క్ నుంచి పై సైడ్కి స్ట్రైట్గా ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. కొన్నిసార్లు ఏంటంటే మెజర్మెంట్ని బట్టి ఈ విధంగా క్రాస్గా వస్తుంది, కొన్నిసార్లు ఈ విధంగా బయటకు కూడా వస్తుంది. ఎలా మార్కింగ్ వచ్చితే ఆ విధంగా లైన్ అనేది వేసుకొని ఇక్కడ కర్వ్ షేప్ రౌండ్ అనేది వేసుకోవాలి, క్రోచ్ మార్కింగ్. ఈ విధంగా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ విధంగా ఇక్కడ నుంచి చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకున్నప్పుడు బెల్ట్తో కలిపి పద్నాలుగున్నర పదహైదు వరకే రావాలి. అంతకంటే ఎక్కువగా కనుక వస్తే ఇక్కడ అనేది మనకు ప్యాంట్ చిరుగుతుంది, కొంచెం లూజ్గా కిందికి అనేది వస్తుంది. అలాంటప్పుడు హిప్ మార్కింగ్ కొంచెం పైనకు అనేది వేసుకోండి. ఇప్పుడు నా సైడు అంటే అటు సైడ్ నేను ఫోల్డింగ్లో ఉంది కదా, అదనేది కట్ చేయకుండా ఇటు సైడ్ మాత్రమే కటింగ్ చేశాను. మనము కింది పీస్ ఇంకొకటి, ఇవి రెండు వచ్చేసి ఫ్రంట్లు అండి. ఇప్పుడు మనం రెండు పీసెస్ కట్ చేయాలి, ఇవి బ్యాక్ పీసెస్కు. ఇప్పుడు మనం కట్ చేసుకున్న పీస్ని ఈ విధంగా అరేంజ్ చేసుకోవాలి. అరేంజ్ చేసినప్పుడు పై సైడు ఈ విధంగా సైడ్స్కి క్లాత్ ఎక్స్ట్రాగా ఉండేటట్టుగా చూసుకోవాలి. కింది సైడ్ కరెక్ట్గా ఉంది, క్రోచ్ సైడు మరో రెండున్నర ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి బ్యాక్ కంఫర్ట్ కోసం. అదే రెండున్నర నడుముల సైడ్ కూడా ఈ విధంగా ఎక్స్ట్రా అనేది తీసుకొని ఇప్పుడు క్రోచ్కి మనం తీసుకున్నది చూసారు కదా, మార్కింగ్ ఎక్కడి నుంచి ఎక్కడికి వేసానో అంతవరకు లైన్ వేసి ఇక్కడ ఈ రౌండ్ షేప్ అనేది వేసుకోండి. ఇక్కడ రౌండ్ కూడా మరి లోతుగా అనేది తీయకూడదు, ఇక్కడ కొంచెం బయటకే ఈ విధంగా ఉండేటట్టుగా చూసుకోవాలి. లోతు ఎక్కువైంది అనుకోండి ఈ ప్యాంట్ అనేది మధ్యలోకి ఈ విధంగా లాగినట్టు వస్తుంది. సేమ్ అదే రెండున్నర కింది వరకు ఈ విధంగా లైన్ వేసుకొని ఇక్కడ కూడా కర్వ్ షేప్ వేసుకుంటూ ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. తర్వాత దీనికి ఎక్స్ట్రా అనేది అవసరం లేదు. ఒక సైడ్ మాత్రం ఎలా ఉంటే సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు పైనకి మాత్రము ఇక్కడ మనము వన్ ఇంచ్ తగ్గించాం కదా మెయిన్ బెల్ట్కి, ఆ వన్ ఇంచ్ అనేది బ్యాక్ మనం ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ బ్యాక్ మాత్రము ఫుల్ లెంత్ ఎంత ఉంటే అంత మార్కింగ్ అనేది వేసుకోవాలి. దీనికి ఎలాస్టిక్ కోసం పై సైడ్ నుంచి క్లాత్ అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా ఇక్కడ నేను ఒక మూడున్నరకు మార్కింగ్ వేసుకుంటున్నాను, చూసారు కదా. ఈ మూడున్నరకి క్రోచ్ సైడ్ స్ట్రైట్గా వేసి నడుముల సైడ్ నుంచి ఈ విధంగా క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా వేయడం వల్ల కూర్చున్నప్పుడు ప్యాంట్ కిందకి జారకుండా ఉంటుంది, మనకనేది హిప్పుకు కరెక్ట్గా సెట్ అవుతుంది. తర్వాత దీని ప్రకారంగా ఇప్పుడు కట్ చేసుకోవాలి.
ఈ విధంగా కటింగ్ అనేది పూర్తయింది. మీకు కనుక ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మన ఛానల్లో అయితే సైజెస్ వారీగా చాలా అంటే చాలా వీడియోస్ ఈ ప్యాంటువే ఉన్నాయండి. డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. తర్వాత ఇక్కడ ఫ్రంట్ కోసం అయితే బెల్ట్ కోసం క్లాత్ అనేది తీసుకుంటున్నాను ఈ విధంగా. తర్వాత అదేవిధంగా బ్యాక్ కోసం మనం ఎలాస్టిక్కి లోపల సైడ్కు క్లాత్ ఎక్స్ట్రా వేసుకోవాలి కదా, దానికోసం కూడా క్లాత్ అనేది మనము ఇక్కడ తీసుకోవాలి. ఇక్కడ మనము వెడల్పు అనేది కొంచెం ఎక్కువగా ఉండేటట్టుగా చూసుకోండి. మనకు కావలసినంత ఉంచుకొని మిగతాది కట్ చేసినా సరిపోతుంది. బెల్ట్ వచ్చేసి వన్ ఇంచు అంటే దానికి డబల్లో మూడు ఇంచులు ఉంటే సరిపోతుంది. తర్వాత ఇక్కడ మాత్రము టక్స్ల కోసం మార్కింగ్ వేస్తున్నాను. వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఆ వన్ ఇంచ్కి ఇక్కడ అనేది వేసుకోవాలి. స్టిచ్చింగ్ అయితే నేను వేరే వీడియో నేను లింక్ ఇస్తాను, చూసేయండి. కటింగ్ అయితే అర్థమైందని అనుకుంటున్నాను. కామెంట్స్ చేయండి ఎలా ఉందో. ఇంకా నా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.